నమస్తే అండి. ఒక మేజర్ అప్డేట్ అలాగే ఒక కరెక్షన్తో ఈ వీడియో H-1B వీసాలకు సంబంధించింది. గత పద పదహారు గంటల్లో రెండు వీడియోలు పెట్టాను. ఈ రెండు వీడియోల్లోనూ నేను H-1Bకి సంబంధించి ట్రంప్ సంతకం చేసిన దాన్ని ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటున్నాను. అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ కాదండి, ప్రాక్లమేషన్. సో దాని న్యూయాన్స్ తర్వాత చెప్తాను. కానీ మేజర్ అప్డేటు, అసలు ఈ వీడియో పెడతానికి ముఖ్య కారణమైన మేజర్ అప్డేట్ ఏంటంటే, నేను పెట్టిన వీడియోల్లో I wasn't very sure ఈ ప్రాక్లమేషన్ ఎగ్జిస్టింగ్ H-1B వాళ్ళకి వర్తిస్తుందా లేదా అన్న విషయం నాకు తెలియదు. నేను సెకండ్ వీడియో పెట్టిన ఒక గంట రెండు గంటల తర్వాత ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ క్లారిఫై చేశారు. అది ఏంటంటే అది న్యూ H-1Bకి మాత్రమే వర్తిస్తుంది. నేను ఇందాక పెట్టిన వీడియోలో చెప్పాను పాసిబ్లీ పాసిబ్లీ అని. అది ఎగ్జిస్టింగ్ హెచ్ వన్లకి వర్తిస్తుందేమోనన్న భయం ఎందుకు వచ్చిందంటే, కంపెనీలు వాళ్ళ ఎంప్లాయీస్కి వార్నింగ్లు పంపించారు ఈమెయిల్ ద్వారా, దేశం వదిలి వెళ్ళవద్దు అన్నట్టుగా. సో అందుకని చెప్పి దానికి క్రెడిబిలిటీ వచ్చిందనమాట. Since Trump clarified, existing H one B holders కొంచెం they can breathe a sigh of relief. రెండవది, ప్రాక్లమేషన్కి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్కి తేడా ఏంటి? చాలా సింపుల్ అండి. Anybody anybody can Google this and find out. Executive order వచ్చేసరికి గవర్నమెంట్ డే టు డే ఫంక్షన్స్కి, గవర్నమెంట్ అఫీషియల్స్కి ఇచ్చే ఆర్డర్స్ అవి. ఇది పలానా పలానా విషయంలో మీరు ఇలాంటి ఇలాంటివి చేయాలి, ఇది మన గోల్, ఇది మన ఆబ్జెక్టివ్, ఇది మీరు ఈ ఇండివిజువల్ స్టెప్స్ ఇలాంటివి తీసుకోవాలని ఇచ్చేది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్. అదే ప్రాక్లమేషన్ వచ్చేసరికి it can be very mundane thing or it can be very serious thing. Very mundane thing అంటే ఒక నేషనల్ హాలిడే ఏదో ప్రకటించడం, లేకపోతే పలానా పలానా వారి జ్ఞాపకార్థం ఇది చేస్తున్నామని చెప్పడం, అలాంటివి అనమాట. అది లీగల్ ఫోర్స్ వచ్చేసరికి executive order, as long as it doesn't violate the constitution, it has full fledged legal weight on it, just like it is like any congressional law. ఇప్పుడు నార్మల్గా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ వచ్చేసరికి it has to be well within the constitution, well within the legal authority that Congress allowed the president. అది executive order. Emancipation Proclamation has significant impact, అందరికీ తెలిసిందే. అదే సివిల్ వార్కి దారితీసింది. అదే ముఖ్యంగా ఎమాన్సిపేషన్ ప్రాక్లమేషన్ లాంటిది కంగ్రెషనల్ అప్రూవల్తో కానీ చేస్తే it is even more powerful than the executive order. సరే, ఈ H-1Bకి సంబంధించిన ప్రాక్లమేషన్కి ఎంత వెయిట్ ఉంటుందో తెలియదు, కానీ నేను వైట్ హౌస్లోకి వెళ్ళి మరొకసారి ఇది పూర్తిగా చదివానండి. ఇందులో నాకు ఒక లూప్ హోల్ లాగా కనిపించింది, కరప్షన్కి సులువుగా అనిపించింది. ఏంటంటే the White House, especially, well, basically the administration has discretion to waive it for certain situations. ఇది నేషనల్ ఇంట్రెస్ట్ వేవర్ ఇలాంటిది. Secretary of Department of Homeland Security has the discretion. అంటే టిపికల్ ట్రంప్ డీలింగ్, అసమదీయులకి చేస్తాడు, తసమదీయులకి చేయడు. అది బేసికల్గా లూప్ హోల్స్.
So summary of this update: A, that's not an executive order, it's just a proclamation, but it is as serious as it sounds. కానీ కొంచెం రిలాక్స్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇది ఎగ్జిస్టింగ్ హెచ్ వన్ బికి వర్తించదు. ఇందాక పెట్టిన వీడియోలో నేను కన్ఫర్మ్ చేసుకోలేకపోయాను, శాన్ ఫ్రాన్సిస్కో నుంచి వెళ్తున్న ఎమిరేట్స్ ఫ్లైట్లో నుంచి ఇండియన్ హెచ్ వన్ బిలో ఉన్న వాళ్ళు ఇండియన్స్ చాలా మంది దిగిపోయారు అన్నదానికి కన్ఫర్మేషన్ వచ్చిందండి. మిత్రుడు ఒక అతను నా వీడియో చూసి ఈ వీడియో లింక్ పంపించారు. So this is the
We are aware that a number of passengers uh, do not wish to travel with us, uh, and that's perfectly fine. Uh, and if we all we ask is that if you wish to offload yourself, uh, you do so. The uh, counting speaking, uh, due to the current circumstances, uh, obviously, uh, that are unprecedented for us here at Emirates. Uh, uh, we are aware that a number of passengers uh, do not wish to travel with us, uh, and that's perfectly fine. Uh, and if we all we ask is that if you wish to offload yourself, uh, you do
I hope this update is useful to you. Thank you.